హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఇంపార్టెంట్ విషయం అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెడితే ఏ విషయమైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. వైఎస్ఆర్ చేయూత నాలుగవ దఫా 18,750 రూపాయలు, అంటే 4 సంవత్సరాలలో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా 75,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలి. వాళ్ళు ఏదో ఒక రంగంలో నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారైతే ఈ వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కదా. ఇందులో భాగంగానే ఈ ఆఖరు దఫా నాలుగో దఫా అయితే మనకి ఇవ్వబోతున్నారు మనకి ఈ నెల 16వ తారీఖున. దానికి సంబంధించి మనకు ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్టులు, ఇన్ఎలిజిబుల్ లిస్టులు రావడం జరిగింది. ఈకేవైసీలు కూడా వేయడం జరిగింది. ఆ ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఎవరైనా అర్హులు ఉంటే అటువంటి వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ కూడా రైజ్ చేసుకుంటే అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అటువంటి వాళ్ళు కూడా మనకి ఈకేవైసీకి యాడ్ అయ్యాయి. సో ఎవరైనా కారణాలు వచ్చినట్టయితే వాళ్ళు గ్రీవెన్స్ అప్లై చేసుకొని, అంటే ఎలిజిబిలిటీ ఉండి గ్రీవెన్స్ అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా ఈకేవైసీకి అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఒకసారి కనుక్కొని ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. కారణాలు అంటే మనకి రీసెంట్గా రైస్ కార్డ్స్ వచ్చిన వాళ్ళకి ఆన్లైన్లో డేటా అప్డేట్ అయ్యి ఉండకపోవచ్చు. అటువంటి వాటికి సరైన ఆదాయ ధృవీకరణ లేనందువలన అని చెప్పి రావడం జరిగింది. లేదా క్యాస్ట్ ఏదైనా తప్పుపడి ఉండొచ్చు. పారామీటర్స్, ఎలిజిబిలిటీ పారామీటర్స్ అంటే కారు, ల్యాండ్, ఎలక్ట్రిసిటీ మీటర్స్ ఇట్లాంటివి ఏమైనా ఆ పర్సన్ కాకపోతే మాత్రం ఖచ్చితంగా అవి డిలీట్ చేయించుకొని క్లియర్ చేసుకొని మళ్ళీ గ్రీవెన్స్ పెడితే అటువంటి వాళ్ళందరికీ కూడా ఆన్లైన్లో అప్డేట్ అయిన తర్వాతే వస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే గ్రీవెన్స్ అప్లై చేసేగానే రాదు, ఆన్లైన్లో క్లియర్ అయితే మనకి అప్డేట్ అయిన తర్వాత వస్తాయి ఏ స్కీమ్ అయినా సరే. అందులో భాగంగా ఇప్పుడు చేయూతకు కూడా గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఈకేవైసీ యాడ్ అవుతూ ఉన్నాయి. సో చెక్ చేసుకోండి, ఈకేవైసీ వేసుకోండి. ఇది వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.